హలో అండి అందరికీ, welcome back to Surishiraj vlogs అండి. టుడే రెసిపీ వచ్చేసి చామ దుంపల కర్రీ. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ చామ దుంపల వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయి. ఇది అధిక రక్తపోటును తగ్గిస్తుంది. జలుబు దగ్గు నివారించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది అనమాట. అంటే రాకుండా చేయదు, బట్ కొంతవరకు హెల్ప్ చేస్తుంది. ఇందులో జింకు, ఐరన్, పొటాషియం, మెగ్నీషియము ఇలా చాలా విటమిన్స్ ఉన్నాయి. హెల్త్కి తింటే చాలా మంచిది. ఇది కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది. ప్లస్ ఇది వాడినప్పుడు చెయ్యంతా కొద్దిగా దురద పుట్టినట్టు అనిపిస్తుందని ఎక్కువగా తినడానికి ఇష్టపడరు. బట్ హెల్త్కి చాలా మంచిది. వీటిని కర్రీలాగా చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, తాలింపులాగా వేయించుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకున్నా చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఎక్కువగా తినడానికైతే ప్రయత్నించండి. చాలా అంటే చాలా మంచిది. దీన్ని తింటే మనకి ఎన్నో రోగాలను అరికట్టడానికి చాలా ఉపయోగపడుతుంది ఈ చామదుంపలు. చాలా అంటే చాలా మంచిది. అసలు నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుంది ఈ కర్రీ తిన్నప్పుడైతే. మోస్ట్లీ ఇది చేపల పులుసు తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. వీటికి పులుపు ఎక్కువ వేసుకొని చేసుకొని తింటే ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటి ప్రాసెస్ ఎలా స్టార్ట్ అంటే ఎలా వండడం ఏమని పూర్తిగా చెప్తాను. ముందుగా వీటి కోసమని చామదుంపలు అయితే తీసుకోవాలి. చామదుంపలు తీసుకొని మట్టి ఏం లేకుండా మొత్తం అంతా క్లీన్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా వీడియోని అంటే నా ఛానల్లో వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫస్ట్ అయితే వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ చామదుంపలను అయితే బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనము ఈ చామదుంపల్ని కుక్కర్లో పెట్టి ఉడికించుకొని చేస్తే తొందరగా అయిపోతుంది. క్విక్గా 10 మినిట్స్ 15 మినిట్స్లో వంట చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చామదుంపల్ని వేసి అది మునిగేంత వరకు అయితే వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టి ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎక్కువగా ఏం రావాల్సిన అవసరం లేదు. ఎక్కువగా వస్తే మెత్తగా బాగా స్మాష్ అలాగా ఉడికిపోతుంది. అందువల్ల అప్పుడు మనకు గడ్డ చామగడ్డ తిన్నామన్న ఫీలింగ్ ఉండదు. అందువల్ల అయితే 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. తర్వాత ఆనియన్స్, టమాటోస్, వెల్లుల్లిపాయలు కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. చూడండి, కుక్కర్ అయితే 3 విజిల్స్ అయితే వచ్చేసినాయి. వచ్చిన తర్వాత అందులోనే ఎయిర్ ఉంటుంది కదా, కుక్కర్ ఎయిర్, అదంతా నార్మల్గా పూర్తిగా పోయేంత వరకు అయితే మనం పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా పోయిన తర్వాత ఆ కుక్కర్ మూతనైతే తీసి ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్నాక ఇంకా అంత చామగడ్డలు ఉంటాయి కదా, ఆ చామగడ్డలు వచ్చి ఆ వేడి వాటర్ వంపేసి చూడండి చాలా బాగా ఉడికిపోయి ఉంటుంది. క్లీన్ బస్సులు చాలా మెత్తగా అంటే మెత్తగా కాదు, మనము గడ్డలు తిన్నామనే ఫీలింగ్ వస్తుంది. అంటే కొన్ని గడ్డ ఇప్పుడు ఆలు అయితే ఎక్కువ ఉడికిపెడితే బాగా మెత్తగా ఉడికిపోయి సాంబార్లో కలిసిపోతుంది కదా కర్రీలోకి. ఆ విధంగా ఉండకూడదంటే మనకు 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. బాగా ఉడికిపోతుంది చూడండి. ఇప్పుడు నొక్కి చూపెట్టినాం కదా, నొక్కినప్పుడు పైన పొట్టు కూడా వచ్చేసింది, అంత బాగా ఉడికిందనమాట. ఇప్పుడు ఆ చామగంటలో అయితే హాట్ వాటర్ అయితే వంచేసి కూల్ వాటర్ అయితే పట్టుకొని ఇంకొకసారి క్లీన్గా వాష్ చేసుకొని తర్వాత అయితే ఇక్కడైతే పైన పొట్టు అయితే ఒలుచుకోవాలన్నమాట. అంటే నార్మల్ వాటర్తో ఇది అనుకున్నప్పుడు చూడండి వేడి అసలు పట్టుకోవడానికి కాదు. అందువల్ల ఒకసారి క్లీన్గా వాష్ చేసుకొని లేదంటే కొంతసేపు ఒక 10 మినిట్స్ ఉంచుకున్నామంటే కొద్దిగా చల్లారుతుంది అనమాట. నువ్వు కొద్దిగా చల్లారిన తర్వాత వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అయితే ఈ చామ దుంపలు అయితే క్లీన్గా ఒలుచుకోవాలి. ఇవి నిజంగా హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఎక్కువగా పల్లెల్లో అయితే దొరుకుతూ ఉంటుంది. మోస్ట్లీ విలేజ్ వాళ్ళు చాలా వరకు అన్ని రకాల కూరగాయలు ఆకుకూరలు అయితే మోస్ట్లీ ఇష్టపడతారు. ఎందుకంటే విలేజ్లో అంతగా కాయగూరలు ఆకుకూరలు కొనాల్సిన పని ఉండదు. అదే టౌన్లో అయితే మనము ప్రతి పీల్చే గాలి తప్ప మిగతా అన్నిటికీ మనీ పెట్టే కొనుక్కోవాలి. అందువల్ల మోస్ట్లీ టౌన్లో దొరకదు. బట్ టౌన్లో దొరికినా కూడా ఎక్కువ కాస్ట్ అనేది ఉంటుంది. విలేజ్లో అయితే అంత కాస్ట్ తక్కువ ఉంటుంది. అదే కాకుండా అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా ఈ గడ్డలు అయితే అన్నీ ఒలుచుకోవాలి. ఒలుచుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. మీరు ఈ గడ్డలు ఒలుచుకున్న తర్వాత వీటిని అయితే కట్ చేసుకోవచ్చు, లేదంటే కట్ చేసుకోకుండా అలానే కూడా వండుకోవచ్చు. అంటే కట్ చేస్తే మనకు మొత్తం కరిగిపోయినట్లు అనిపిస్తుందని అందువల్ల నేనైతే ఏం కట్ చేయలేదు. నేనైతే ఆ గడ్డల్ని ఎలా అయితే ఒలుచుకున్నానో సేమ్ అలానే కర్రీ అయితే వండేసాను. గడ్డలనంతా క్లీన్గా బాగా ఒలుచుకోవాలి. ఎక్కడ పొట్టు అంటే పైన పొట్టు అంతా ఏం ఉండకుండా అయితే చూసుకోవాలన్నమాట. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. వీటికి పులుపు అయితే ఎక్కువ వేసుకొని కరువాడులో కూడా వండుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా అంటే సంతకి వెళ్ళినప్పుడు ఈసారి వెళ్ళినప్పుడు అయితే తీసుకోవడానికి ట్రై చేస్తాను. ట్రై చేసి ఆ వీడియో కూడా పోస్ట్ అయితే చేస్తాను. ఎవరెవరికి చామగడ్డలు కరవాడు కర్రీ అయితే కావాలనుకుంటారో వాళ్ళైతే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో అయితే షేర్ చేస్తాను. ఇవి కర్రీ వండేటప్పుడు కరెంట్ అయితే పోయిందనమాట. అందువల్ల తర్వాత కరెంట్ అయితే వచ్చిన తర్వాత చూడండి గడ్డలన్నీ ఒలుచుకొని నేనైతే ఈ వేటిని కట్ చేసుకోలేదనమాట. కట్ చేసుకోకుండా అలానైతే వండుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ పెద్ద ఒక దానిమ్మ చింతపండు అయితే పెద్ద నిమ్మకాయ సైజు ఇంత చింతపండు అయితే, బత్తాయి పండ్లు ఉంటాయి కదా, ఆ సైజు చింతపండు అయితే తీసుకొని అయితే వాటిని అయితే బాగా నారలు, గింజలు, పొట్టు, చింతపండు అంటే చింతకాయలకు పొట్టు ఉంటాయి కదా, అవి కొన్ని కొన్ని అయితే అవి అట్లే వచ్చేస్తారు, సేల్ చేస్తారు. ఆ పొట్టు అంతా ఏం లేకుండా చూసుకొని వాటిని అంతా తీయేసి బాగా అదే అట్లే నానబెట్టుకోవాలి. ఇంత లోపల కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాము. గ్యాస్ పైన స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే అంటే పెనం పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు అయితే వేసుకొని అది వేగిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకొని వాటిని కూడా బాగా వేయించుకోవాలి. తర్వాత అయితే వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయని అయితే వేసుకొని వాటిని కూడా బాగా వేయించుకోవాలన్నమాట. ఇది కాస్త వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా చిటపటలాడి బాగా వేయించుకున్నాక టమాటాలు ఉన్నాయి కదా, టమాటోల్ని వేసుకొని ఈ టమాటోలోకి కొద్ది కాస్త ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపోయేంత సాల్టు, అలాగే పసుపు, ఇంకా కారం, మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. ఇక్కడ వచ్చి మేము లాస్ట్ వీడియోలోనే చెప్పినాం కదా, ఇంటి దగ్గర అయితే ధనియాలు, మిరపొడి అన్నీ కలిపి వాటికి ఏమేమి అవసరం అవన్నీ కలిపి ఒకేసారి మిల్లుకి వెళ్ళి పట్టించుకుంటాము. సపరేట్గా ధనియాల పొడి, సపరేట్గా కారం పొడి అలా అంతా ఏం యూస్ చేయము. మొత్తం ఒకే కారం పొడిలోనే మొత్తం మిక్స్ చేసి కొట్టేస్తాం కాబట్టి ఓన్లీ కారం అనే చెప్తాం వీడియోస్లో. ఇంకా కారం అయితే వేసుకున్నాక ఇంకా అది కొద్దిగా వేగిన తర్వాత చామదుంపలు ఉన్నాయి కదా, ఈ చామదుంపలను అయితే వేసుకొని వీటిని కూడా 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బాగా కారం, ఉప్పు, కారం అంతా గడ్డలకు పట్టేంత వరకు అయితే బాగా వేయించుకోవాలన్నమాట. ఇదైతే బాగా వేగిన తర్వాత ఇందులో ఆ కాయలు చామదుంపలు ఉన్నాయి కదా, ఈ చామదుంపలు మునిగేంత వరకు అయితే మనం వాటర్ అయితే వేసుకోవాలి. చామదుంపల్ని బాగా వేగనివ్వాలి. చూడండి బాగా ఉడికిపోయింది కాబట్టి అసలు గరిటెతో తిప్పుతుంటేనే బాగా కలిసిపోతుంది. అందువల్ల కొద్దిసేపు అయితే ఇది కలుపుకున్న తర్వాత ఇంకా చామదుంపలు మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకొని గరిటెతో కలబెట్టకుండా, ఫస్ట్లో అయితే గరిటెతో కలిపి పెట్టుకున్నాం, తర్వాత మోస్ట్లీ గరిటె అయితే యూజ్ చేయలేదు. ప్లస్ ఇంకోటి, ఈ చామదుంపలకి ఉప్పు కారం పట్టి కొద్ది ఉడికే కొందికి తర్వాత అయితే కొంచెం గట్టి పడింది. ఈ ఉప్పు కారం వేసుకొని తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. మనము ఇది కొంచెం పల్చగా ఉన్నప్పుడే మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇది ఉడికిన తర్వాత, లేదంటే చిక్కబడిపోతుంది. చిక్కబడిపోతే మరీ గట్టిగా గ్రేవీ లాగా అయిపోతుంది. అలా ఉంటే చేపల పులుసులాగా ఉంటే బాగుంటుంది. ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు అయితే బాగా పిసుక్కొని, చింతపండు బాగా క్లీన్గా బాగా పిసుక్కొని ఆ తొక్కంతా బయట తీసి పడేయాలి. చూడండి, నేనైతే ఆ తొక్కునంతా క్లీన్గా పిండుకొని వాటర్ చింత గుజ్జంతా సపరేట్ చేసుకొని చింత తొక్కు మాత్రం బయట పడేస్తాము. తొక్కు అనేది ఏం లేకుండా బాగా క్లీన్గా చింతపండు గుజ్జు సపరేటు, తొక్కు సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే కర్రీ అయితే సగం ఉడికిన తర్వాత ఒకసారి గరిటెతో అయితే కలుపుకోవాలి. గరిటెతో కలుపుకున్న ఇప్పుడైతే కొంచెం అయితే ఆ గడ్డ అయితే కొంచెం గట్టిపడి ఉంటుంది. అందువల్ల గరిటెతో కలుపుకున్న తర్వాత ఈ చింతపండు గుజ్జు ఉంది కదా, ఈ చింతపండు గుజ్జుని కర్రీలో అయితే వేసుకొని మొత్తం చింతపండు గుజ్జు మొత్తం పోసుకొని కర్రీలో అయితే వేసుకోవాలి. అంటే మనము జాలిగంట ఉంటుంది కదా, జల్లిగంటను పెట్టుకున్నామా వేసుకొని కూడా వేసుకోవచ్చు. బట్ వేడిలో అలవాటు అయిపోయింది కాబట్టి నేను చేయి పట్టి సపరేట్గా వంచుకుంటున్నాను. చూడండి, ఏమి తొక్కులంతా ఏం లేకుండా చేత్తోనే అయితే వడగట్టుకొని కర్రీలో అయితే పోసుకుంటున్నాము. ఉన్న చింతపండు రసాన్ని మొత్తం కర్రీలోకి పోసిన తర్వాత ఇంకొకసారి కర్రీని గరిటెతో అయితే కలుపుకోవాలి. తినడానికైతే అసలు చేపల పులుసులాగే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము. అందువల్ల ఎక్కువగా ఇదే అంటే ఎక్కువ అంటే ఎక్కువగా తింటాము. సంతలో వెళ్ళినప్పుడు అవైలబుల్గా ఉన్నప్పుడు అయితే తెచ్చుకుంటాము. ఇంకా ఈ కర్రీని అయితే ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. కలుపుకొని ఉప్పు కారం అంతా కరెక్ట్గా ఉందో లేదైతే చెక్ చేసుకోవాలి. చూడండి, నాకైతే ఇక్కడ సరిపోయింది. బట్ సాల్ట్ అయితే కొంచెం తక్కువగా అనిపించింది. ఇంట్లో వాళ్ళు సాల్ట్ కొంచెం తక్కువ తింటారని నేను ఏమైతే ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా కొత్తిమీర అయితే క్లీన్గా వాష్ చేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర కూడా కర్రీలోకి అయితే వేసేసినామన్నమాట. కర్రీ అయితే ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది, రెడీ అయింది. ఇంకో 5 మినిట్స్ చింతపండు గుజ్జు వేసినాం కాబట్టి ఇంకో 5 మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మన గ్రేవీకి తగినట్టు కర్రీ అయితే సరిపోతుంది. చాలా బాగుంటుంది. మీరైతే వీడియోనైతే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూసి వీడియోనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చేపల పులుసు తిన్న ఫీలింగ్ ఉంటుంది. నిజంగా సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. చూడండి, కొద్ది ఉడికిన తర్వాత కర్రీ అనేది గ్రేవీ కింద కన్వర్ట్ అయిపోయింది, పులుసులాగా లేదు. చూడండి, గ్రేవీ అయితే ఎంత చిక్కగా ఉందో. అందువల్ల నేను ఇక్కడ ఈ స్టేజ్లో అయితే ఆఫ్ చేసుకునేసినాను. ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తినడమే. చూడండి, చాలా బాగుంటుంది. మా పిల్లలు దీన్ని చూసి ఎగ్స్ అయితే వీటిని చూసి మా పిల్లలు ఎగ్స్ అనుకున్నారు. అంటే చికెన్ ఎగ్స్ అంటే కోడి గుడ్లు ఉంటాయి కదా, ఆ గుడ్లు అయితే అనుకున్నారు. బట్ తిన్న తర్వాత తెలిసింది అది కోడి గుడ్లు కాదని. మీరైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.